స్టార్ట్ అంటే చెప్పు.
ఓకే.
ఈరోజు మా ఇబ్రాహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఈ సిఐఆర్ పోర్టల్ ద్వారా సుమారు ఒక 15 ఫోన్లను రికవరీ చేసి ఆ బాధితులకు అందజేయడం జరుగుతుంది. ఎవరైనా ఈ ఇబ్రాహీంపట్నం లిమిట్స్లో ఉండే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, ఎవరైనా వాళ్ళ యొక్క మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టయితే విత్ ఐఎంఈఐ నెంబర్ తోటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టయితే వాళ్ళ యొక్క ఐఎంఈఐ నెంబర్ని బ్లాక్ చేసి దాంట్లో ఎవరైనా వేరే వాళ్ళు వేరే సిమ్ వాడినట్టయితే ఆ సిమ్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ఫోన్ని పోగొట్టుకున్న ఫోన్ని ఇప్పించడం జరుగుతుంది. గత సుమారు ఒక 4-5 మంత్స్ నుంచి మా దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి మిస్ అయినటువంటి ఫోన్లన్నిటి కూడా డేటా తీసుకొని ఒక స్పెషల్ టీం పెట్టేసి దాన్ని మొత్తం కూడా మేము వర్కౌట్ చేసి ఈరోజు సుమారు 15 ఫోన్లని రికవర్ చేసి ఆ బాధితులందరినీ కూడా పిలిపించి వాళ్ళందరూ కూడా ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. Thank you.
Okay, ఒక్క నిమిషం.
వాళ్ళు ఎక్కడో
అంటే ఒక్కొక్క పర్సన్ అంటే టోటల్ మొత్తం కూడా మన ఇబ్రాహీంపట్నం లిమిట్స్లోనే కొంతమంది కాలేజీ పిల్లలు వాళ్ళు కాలేజీ బస్ ఎక్కేటప్పుడు, కొంతమంది కాలేజీ దగ్గర, కొంతమంది షాప్స్లో, మొబైల్ షాప్స్లో, ఇట్లా డిఫరెంట్ మొత్తం 15 మంది కూడా 15 రకాలుగా ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళు మిస్ అయిన తర్వాత వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఐఎంఈ నెంబర్ తీసుకొని ఇప్పుడు మనకు ఒక సిఈఐఆర్ అని చెప్పేసి ఒకటి పోర్టల్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేయడం జరిగింది, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిఫికేషన్ రిజిస్టర్ అని చెప్పేసి. దాంట్లో మేము ఇమీడియట్గా ఆ ఫోన్ యొక్క ఐఎంఈ నెంబర్ని బ్లాక్ చేస్తాం. బ్లాక్ చేసిన తర్వాత ఎవరైనా ఫోన్ దొంగలించిన వ్యక్తి కానీ అతని నుంచి కొన్న వ్యక్తి కానీ అందులో ఏదైనా సిమ్ వేసినట్టయితే కొత్త సిమ్ వెంటనే దానికి వేసిన సిమ్ యొక్క మొబైల్ నెంబర్ మాకు, సిమ్ నెంబర్ మాకు ఆ పోర్టల్ సిఐఆర్ పోర్టల్ మెసేజ్ వస్తుంది. ఆ సిమ్ ద్వారా అతని లొకేషను, అతను ఎవరికి మాట్లాడుతున్నాను కనుక్కొని ఆ ఫోన్ని ట్రాక్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఈ 15 ఫోన్లు కూడా మా క్రైమ్ టీం సత్యనారాయణ, నగేష్, తర్వాత బాబురావు, శ్రీలత, కవిత వీళ్ళందరూ కూడా కష్టపడి ట్రేస్ చేయడం జరిగింది.